మళ్ళొచ్చినా. ఈ లోకానికి ఏమైంది? ఒక దిక్కు బాంబులు, ఇంకో దిక్కు తుపాకుల మోతలు. ఎవ్వరు ఆగరే, ఎవ్వరు బీపీలు తగ్గించుకోరే. అర్థమైందానోల్లా నేను ఏ వార్త చెప్తున్నానో? యుద్ధాలు యుద్ధాల గురించోల్లా. ఆ ఇరాన్ దేశపోన్కున్ను ఇజ్రాయెల్ దేశపోన్కి నడుమ పడతలేదు కదా. ఊ అంటే ఒకరి మీద ఇంకొకరు యుద్ధాలు చేసుకునుడు. ఇక ఇప్పుడు వీళ్ళ నడుమ అమెరికోడు దూరిండు. అమెరికా అంటేనే పెద్దన్ననాయే, మరి సప్పుడేక ఊకుంటే ఎట్లుంటది? ఏం చేసిండో సూడుర్రి మీరే ఇక. వామ్మో, అసలు ఈ యుద్ధాలు ఎందుకు చేసుకుంటుర్రోలా నాకు అర్థం కాదు. సప్పుడేక ఉన్నదో లేందో అండుకొని తిని పండుకోకనట ఈ లొల్లులెందుకు, జౌడాలెందుకు? ఇంట్లో లొల్లైతేనే ఇల్లంతా కంప కంపమైతది. దేశాల నడుమ యుద్ధాలైతే ఇంకేమన్నా ఉన్నదా? నడుమిట్ల జనాలు గోసపడతారు. ఆగో ఇరాన్ ఇజ్రాయెల్ నడుమ యుద్ధం నడుతాంది కదా, వీళ్ళు వాళ్ళ మీద బాంబులేసుడు, వాళ్ళు వీళ్ళ మీద బాంబులేసుడు, ఆగమాగం చెందన చెందన. ఇక నడిమిట్ల ఈ అమెరికా దేశం ఉండేకాడ ఉండకనట అమెరికా దేశం ఇరాన్ మీద పడ్డది. అమెరికాకు ఇజ్రాయెల్కు నడుమ దోస్తానున్నదట కదా. ఇక ఆ దోస్తాన్ కోసం ఈ అమెరికోడు ఇరాన్ మీద పడ్డాడు. లెక్కకైతే మొన్నటిదాకా ట్రంప్ సారు శాంతి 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 అనుకుంటా శాంతి మంత్రం చదివిండు. ఇక నేనే నోబెల్ శాంతి ప్రైజ్ కూడా తీసుకుంటా అని చెప్పుకొచ్చిండు. ఇక గట్లన్న మనిషి ఇప్పుడు ఇరాన్ను ఆగం చేసిండట. ఓ దిక్కు ఇజ్రాయెలు, ఇంకో దిక్కు అమెరికా, రెండు కలిసి ఇరాన్ దేశాన్ని మోస మర్రకుండా ఎత్తాన్నాయి. గింత ఏస్తుంటే కూడా ఇరాన్ దేశం మాత్రం వెనుకకు తగ్గుతలేదు. ఇటు ఇజ్రాయెల్కు అటు అమెరికాకు వార్నింగులు ఇత్తనే ఉన్నది. మేము కూడా అస్సలు భయపడం, మీ ప్రతాపమో మా ప్రతాపమో చూసుకుందామన్నట్టే మాట్లాడుతుంది ఇరాన్ దేశం. ఇక ఇప్పుడు ఇరాను ఇజ్రాయెల్ నడిమిట్లా అమెరికా, ఏం యుద్ధాలో ఏం పాడో పటు.
అసలు ఈ వార్త సూయించాలనా అద్దా, చెప్పాలనా అద్దా అని ఒకటికి పది మట్లా అనుకున్నానోల్లా. ఈ వార్త చూయిస్తే ఈ పెండ్లిగానోళ్ళు లేనిపోని రందులు పెట్టుకుంటారు కావచ్చు. బతుకుంటే బస్టాండ్ల బఠానీలన్నా అమ్ముకుంటాం గాని మాకు పెండ్లిలద్దు ఏమద్దు అని పారిపోతారు కావచ్చు. ఇగో గిట్లనే అంటుర్రు మరి. ఏంది భాగ్యలక్ష్మి, నువ్వు చెప్పే వార్త చూసి పెండ్లిగాని ప్రసాదులు పెండ్లంటేనే భయపడతారా? గంత ఘోరమైన వార్తనా అని అంటారా? ఘోరమో నేరమో ఏదో గాని వార్తనైతే చూడుర్రి, జోగులాంబ గద్వాల జిల్లాల ఏమైందో. అసలేందిది ఈ పెండ్లిళ్ళు ఏసుకునుడేంది, చేసుకున్నాక సంపుకొనుడేంది? అసలు పెండ్లంటేనే యమలోకానికి తొవ్వ అన్నట్టే ఏత్తాండ్రు కదా ఈ నడుమ కొందరు. మీరా డ్రమ్ము కథ మీకు ఎరుకున్నదేనాయే. మొన్నటికి మొన్న హనీమూన్ మర్డర్ ఇంకా కండ్లల్లా మెదులుతూనే ఉన్నది. మరి వీళ్ళను ఆదర్శంగా తీసుకుంటుర్రో లేకుంటే దిమాకులే ఉల్టా పల్టా సర్కాయిస్తున్నాయో ఏం పాడో గాని మన జోగులాంబ గద్వాల జిల్లాలో కూడా గిసోంటిదే అయింది. ఇగో ఈ ఫోటోలల్లా జంట మంచిగున్నది కదా చూస్తుంటే, కానీ అమ్మగారు మాత్రం కడుపుల కత్తులు పెట్టుకున్నది. పెన్మిటిని పొతం వేసి పడేసింది. లగ్గమై నెల రోజులు కూడా కాక మునిపే కట్టుకున్నోన్ని మీదికి పంపిందటనొల్లా. పెండ్లి పిలగాని పేరు తేజేశ్వరు. ఈడ గద్వాల కాన్నే ఉంటాడు, భూములు సర్వే చేస్తాడట. అయితే ఈయనకు కర్నూలులో ఉండే ఐశ్వర్య అనేటామెతోని నెల రోజుల కిందట లగ్గమైంది. మరి సంతోషంగా ఉండాలా అద్దా? ఈ ఐశ్వర్యకు ఇంకో సోపతిగాడున్నాడట. వాడు కర్నూల్లా బ్యాంకుల పని చేస్తాడట. మరి సోపతిగాడున్నప్పుడు వాన్నే లగ్గం చేసుకోనుండే. నడిమిట్లా ఈ తేజేశ్వరి ఏం పాపం చేసే? సరే చేసుకున్నది. మరి అంతా మర్చిపోయి పెన్మిటితోని మంచిగా కాపురం చేసుకోవాలనా? ఆహా, ఆ సోపతిగాంతోని కలిసి పెన్మిటిని పోతం పెట్టిందట. సుపారి మాట్లాడిందట అమ్మగారు. ఇంకా వాళ్ళు ఈ తేజేశ్వర్ను భూమి సర్వే చెయ్యాలి అని నమ్మిచ్చి కార్ల పట్టుకొని పోయిర్రు. కత్తులతోని పొడిచి చంపిర్రు. వాళ్ళ చేతులు ఇరిగిపోను. కాదు, పిలగాడు నచ్చకుంటే నచ్చలేదు అనాలి, లగ్గమే వేసుకోవద్దు. ఇట్లా లగ్గం వేసుకునుడెందుకు, సంపుడెందుకు? ఈయనకేం సంబంధం అసలు? ఒకరిద్దరు మెంటలోళ్ళైతే పెళ్ళే చేసుకోవద్దు అనుకుంటా సుద్దులు చెప్పుకునుడెందుకు? అవునా కాదా? అవుగాని ఈ నడుమ హైడ్రా సప్పుడు ఎక్కువ వినబడతలేదు కదా. ఇక రంగనాథ్ సారు ఏం చేస్తాండో, అసలు హైడ్రా ఉన్నదో లేదో, అందరూ సెలవులల్లా ఉన్నారు కావచ్చు అని నిన్ననో మొన్ననో నా మీదట్లకి వచ్చింది. ఇట్లా వచ్చిందో లేదో ఒక్క అతం, మళ్ళా హైడ్రా కథ మన ఖతర్నాక్ వార్తలకు రానే వచ్చింది. అగో చూడుర్రి మీరు కూడా మరి.
హైడ్రా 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 ఈ పేరు కొన్నొద్దుల సంధి బాగా ఇనబడుతుంది కదా అంతటా. కబ్జా చేసి కట్టిన బంగ్లాలను గోడలను కూల్చే కార్యమన్నట్టు ఇది. ఇక మళ్ళా హైడ్రా రంగంలోకి దిగింది, బుల్డోజర్లు అత్తున్నాయి. ఇగో ఇటు ఇడకపెట్టెల కుప్ప చూడుర్రి. ఏందంటే మేడ్చల్ జిల్లా పోచారం కాడ ఉన్న ఏకాశీల నగరంలోనుల్లా యవసం భూమి అని చెప్పి జాగను కబ్జా చేసిర్రట. మరి యవసం భూమిలా యవసం ఎయ్యలే కదా, గోడలు కట్టిర్రు, ఫ్లాట్లు పెట్టే ఉపాయం చేసిర్రు. ముచ్చట హైడ్రా వోళ్లకు ఎరకైంది. పొద్దు పొద్దుగాలనే బుల్డోజర్లు దిగినాయి, గోడలు కూల్చి పడేసినాయి.
అనాథరైజ్డ్ కాంపౌండ్ వాళ్ళు మేము డెమాలిషన్ చేస్తున్నాం. రైట్.
ఈ గోడలు కట్టినోడు కూడా ఒక గుంటల్నే ఎకరంలోనో కట్టుకోలే, మనల్నేవల్రా ఆపేది అనుకుంటా 7 ఎకరాల 16 గుంటలల్లా గోడలు లేపనే లేపిర్రు. ఇక చెప్పుర్రి కథ, కబ్జారాయుళ్ళు ఎట్లా దూసుకపోతుర్రో. ఇంకా కొన్నొద్దులైతే ఇండ్లు కూడా లేషు. కానీ హైడ్రా వచ్చి సాఫ్ సఫాయి చేసి పడేసింది ఆ 16 గుంటలను. అసలు ఈ హైడ్రా పనిల వడ్డంక నాకైతే కండ్లు తిరిగినట్టే అయితోందొల్లా. హైదరాబాదులా గింతగనం కబ్జారాయుళ్ళున్నరా? అసలు వాళ్ళు ఏం ధైర్యంతోని గిట్లా ఏస్తుర్రు కావచ్చు, ఎవరి సపోర్ట్తోని గిట్లా కబ్జాలు ఏసిర్రు కావచ్చు. అదే మన ఊర్లల్లా గెట్టును గింతంత ముంగటికి పెడితేనే పెద్ద పంచాదులైతుంటాయి. మరి వీళ్ళు ఎకరాలకెకరాలు గిట్లా కబ్జా చేసి ఆరాంసే గోడలు ఇండ్లు లేపుతుంటే ఇన్నొద్దులు ఈ ఆఫీసర్లు ఏం చేసిర్రు, ఈ సర్కారోళ్ళు ఏమైర్రు, గిదే సమజైతలేదు. నిజంగా కొందరి లలిత కథలు చూస్తుంటే ఈ కొలువులు చదువులు వేస్ట్ అంటే వేస్ట్ అని అనిపిస్తోందొల్లా. ఎంత పెద్ద చదువులు చదివినా ఏ కొలువు చేసినా పైసల కోసమే కదా. కానీ ఒకడున్నాడోల్లా ఏక్ నిరంజన్, చదువు చక్కగా చదవలే, కొలువు అంటేనే శీదర పుడుతుంది, వ్యాపారం అంటే బీపీలు ఎత్తది. కానీ 6 గంటలల్లా 46 లక్షలు కమాయించిండు. అరే అవ్వంటే 6 గంటలల్లా 46 లక్షలు జేబులేసుకున్నాడంటే మాటలా ఎవరికత్తే చెప్పుర్రి. అసలు అంబానీ కూడా గట్లా కమాయించడు కావచ్చు, కానీ ఒకడు కమాయించిండు, వాణ్ణి దర్శనం చేసుకోర్రి మరి చెప్పునా.
ఇప్పుడు మనం మన హైదరాబాద్ బేగంపేట పోలీస్ టౌన్లో ఉన్నామోల్లా. ఆగో పోలీసోళ్ళ బల్ల మీద చూడుర్రి నోట్ల కట్టలు. కట్టలు కాదు గుట్టలెక్కనే పేర్చిర్రు కదా. ఇది ఒరిజినల్ నోట్లే. ఒక్కడు ఒకే ఒక్కడు సింగిల్ హ్యాండ్ తోని వీటిని మాయం చేసిండు. ఆగో అత్తాండు చూడుర్రి. దా నాయన దా, ఏసీ అయ్యమంటవా లేకుంటే ఫ్యాన్ సరిపోతుందా? ఇగో ఈ కుప్పంతా కొట్టేసింది వీడేనొల్లా. అయితే బేగంపేటలా సన్ స్టీల్స్ అని ఒక కంపెనీ ఉన్నది. ఈ కంపెనీలనే ఇగో వీడు ఇదివరకు పనిచేసిండట. ఏదో కీసులాటలైనయి, డ్యూటీ బంద్ పెట్టిండు. మరి వేరే కొలువు చూసుకోవాలా అద్దా? వానికి కొలువులు గిలువులు అన్నీ బేకార్ అనిపించినాయి. సప్పుడేక కొలువు ఊడబీకిన ఆఫీసుకే కన్నమేష ఇగురం పెట్టుకున్నాడు. రాత్రి ఆఫీసులకు సొచ్చి దగ్గర దగ్గర 46 లక్షల దాకా ఎత్తుకుపోయిండోల్లా. ఇక పైసలు మాయమైనాక కంపెనీ పెద్ద సారు గుండెలు బాదుకుంటా పోలీస్ టౌన్కు పోయిండు. పోలీసార్లు గింతగానం సొమ్ము మాయమైందంటే దీని వెనక పెద్ద కిలాడి బ్యాచే ఉన్నది, దొంగల మూటానే ఉన్నదని అనుకున్నారు. ఎంక్వైరీలు చేసి సీసీ కెమెరాలు చూస్తే లాస్టుకు ఇగో వీడు దొరికిండు. వీడొక్కడే ఒంటి చెయ్యితోని గింతగానం సొమ్ము మాయం చేసిండట. ఆగో పోలీస్ మేడం చెప్తుంది ఈనుర్రి.
ఇక్కడ సన్ స్టీల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని పాటిగడ్డ ఏరియాలో ఉంది కంపెనీ, బేగంపేట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. సో ఆ కంపెనీ డైరెక్టర్ నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది that the previous night వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ ప్రీవియస్గా ఒక అన్నోన్ ఒఫెండర్ వాళ్ళ కంపెనీ ప్రెమిసెస్లో ఎంటర్ అయ్యి ఒక 40 plus amount, 40 lakhs above amount దొంగతనం అయిందని కంప్లైంట్ ఇచ్చారు. సో అక్కడున్న సీసీటీవీస్ అండ్ వేరే లోకల్ ఇన్ఫర్మేషన్ అంతా వెరిఫై చేస్తే ఆ పర్సన్ ఫోటోగ్రాఫ్ అన్ని ఐడెంటిఫై అయినాయి. దాంతో తెలిసింది ఏంటంటే ఆ పర్సన్ ప్రీవియస్గా ఆ సేమ్ కంపెనీలో ప్రీవియస్గా వర్క్ చేసిన ఎంప్లాయీ అండ్ ఒక 6 మంత్స్ బ్యాక్ ఏదో వేరే ఇష్యూస్ మూలాన ఆయన్ని కంపెనీ నుంచి తీసేశారు. సో ఆయనకి ఆ ins and out of the company ఎట్లా ఎంట్రన్స్ ఎగ్జిట్ ఎట్లా చేయాలా, then ఆ అమౌంట్ ఎక్కడ ఉంది, ఆ గోద్రేజ్ లాకర్ని బ్రేక్ ఓపెన్ చేసి తీసుకొని వెళ్ళాడు. సో ఆ లాకర్ ఎక్కడ ఉంది ఇదంతా ఐడియా ఆ పర్సన్కి ముందు నుంచే ఉంది అక్యూస్డ్కి. సో దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఆ కంపెనీకి బ్యాక్ సైడ్లో ఒకటి రూఫ్లో గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో ఎంటర్ తీసేసుకొని అక్కడ ఉన్న గ్లాస్ డోర్ని పగలగొట్టి he has entered and taken this amount.
ఆగనాట చూసినవా దొంగలు ఎట్లా మోపైర్రో. అసలైతే రోజుకు 8 గంటలు ఒల్లంచి పనిచేస్తే నెలకు 30-35 వేలు అత్తయో రావో. అందుకే గిట్లా ఏండ్ల తరబడి కష్టపడే బదులు సప్పుడేక ఒక్క రాత్రిలే లచ్చాధికారి అయిదామని ఈ దొంగ అవతారం ఎత్తిండట. కానీ వీని గాషారం గాయ్ గాయ్ అయిపోయి గిట్ల పోలీసోళ్లకు దొరికిపోయిండు.
వార్తలు చూసిర్రు కదా, ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయిల్నే ఓడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పొయ్యద్దునా? ఉంటా మరి.